निष्क्रमण के लिए आज्ञा प्रदान करे।
భారత్ మాతా కీ.
है अर्ज़ी दीवाने की जहां भोर सुहानी देख
తల్లి కొట్టు.
तेरी मिट्टी में मिल जावा गुल बन के।
Happy happy independence day. Happy.
है अर्ज़ी दीवाने की जहां भोर सुहानी।
ఆహా,
रंगीला देश मेरा रंग।
ఈరోజు happy independence day all.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
Welcome back to Kirrak Kattappa. So video వచ్చేసింది, వీడియో పక్కకి పెడితే ఈరోజు హ్యాపీ Independence Day ఆల్. మేమిద్దరం కలిసి అయితే ఒక మా స్కూల్కి అయితే వెళ్తున్నాము. ఫ్లాగ్స్ అయితే తీసుకున్నాం మొత్తము. సో ఫ్లాగ్స్ తో పాటు Food కూడా డొనేట్ చేస్తుర్రు. సో ఫస్ట్ అయితే ఫ్లాగ్స్ ఇచ్చిన తర్వాత Food అయితే రెడీ అవుతుంది, ఆ Food కూడా చూపిస్తాము. సో స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈరోజు పిల్లలు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారు. ఎందుకు
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందాసే
గురించి అంటే వాళ్ళకి ఈరోజు హాఫ్ డే ఉంటుంది కాబట్టి. సో పిల్లలకి అయితే మేము ఫ్లాగ్స్ అయితే ఇచ్చి కొంచెం ఎంకరేజ్ చేస్తాము. డ్రెస్సింగ్ కోడ్ ఉంది వాళ్ళకు, డాన్సెస్ అవి ఇవి చేస్తారు కదా. సో డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ కోడ్ సూటంగా ఉన్నాయి.
సెల్యూట్ కొట్టు, సెల్యూట్ సెల్యూట్ ఇట్లా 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 అనాలి, అనా అనా.
సెల్యూట్. ఇదేంది డ్యాన్స్? ఆహా,
रंगीला देश मेरा रंगीला।
ఆ కాస్ట్యూమా ఇది? మంచిగా చేస్తావా? ఇలా
तेरी मिट्टी में मिल जावा गुल बन के मैं।
ఒక్కొక్కటి అందరికి అందరికి రావాలి. తల్లి కొట్టు. వాళ్ళ పాప ఏ ఏ డాన్స్ చేస్తున్నావా? ఏ సాంగ్ పైన? అందరు ఆ దానిపైన చేస్తుర్రా? ఇక్కడ రండి, మీరు ఏ దానిపైన చేస్తుర్రు? ఇక్కడ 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 రా. హ్యాపీ
పట్టుకురా,
తీస్తున్నా.
నీ ఫ్రెండా?
ఓ పిల్లలు ఎక్కడ దాక్కున్నారా మీరు? రా ఎక్కడ దాక్కున్నారు? ఒకటే అందరికి ఒకటే. ఏ నువ్వేంద్రా అన్నీ ఒకటే.
ఈ ప్రోగ్రామ్ ఏంది? కాస్ట్యూమే డాన్సా?
ఏ నువ్వు తీసుకున్నావు కదా, ఇగో పట్టుకో. ఏ రెండు రెండు కాదు, ఎవరి చేతులు రెండు తీసినావు అనుకో ఫైన్, నీ ఫైన్. రెండు తీసుకున్నా
అరే లే చాలా పట్టుకొచ్చినావు ఇవి.
ఏడు
అవి తెస్తే అయిపోయింది కదా.
ఉన్నాయా? ఏమన్నా అవి ఉన్నాయి కానీ ఇవి కావట్లేదు.
మీకు మన పోలీస్ సార్ అయితే వచ్చిండు. అన్నా పోలీస్ సార్కి ఒకటి అయితే సార్ కొడతాడా నువ్వు జల్దీ.
ఇక్కడ తీరా అక్కడ తీను.
ఏ ప్రోగ్రామ్ చేస్తున్నావు బేటా? డాన్సింగ్. ఏ సాంగ్ పైన? అంటే మీరు
పుణ్యభూమి నా దేశం నమో నమామి.
గ్రూప్స్ గ్రూప్స్ ఉన్నాయా? నీకు వచ్చిందా? వచ్చిందా? తీసుకో తీసుకో, ఒకటే ఒకటే నీకు ఇచ్చిందా? Thank you so much, take this. Thank you so much. A song పైన చేస్తున్నావు? వచ్చా
పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి.
మంచిగా చేస్తారా? సరే చూస్తాను, నేను కూడా చూస్తాను. Thank you so much. Hello, ఏది ఏ సాంగ్ పైన చేస్తున్నావు? పైన రాజమాత డాన్సా? ఏ సాంగ్ పైన? విజయ్ భారత్ అందరు ఎక్కువ చేస్తారు. Happy Independence Day, happy independence. ఒక్కొక్కటేరా? లేవు, నీకు వచ్చింది కదా. రెండు ఉండే ఒకటే ఉంటుంది. Happy indi happy Independence Day, happy
है अर्ज़ी दीवाने की जहाँ भोर सुहानी।
Independence Day. నీకు వచ్చిందా?
నీకే వద్దా? అందరికి ఇచ్చా school. Happy Independence Day, happy Independence Day. అలా తీసుకో, పిల్లలకి ఇచ్చే.
ఇగో మన రహీం భాయ్ ఏ అన్ని లాగేస్తుండు. మేము ఆల్మోస్ట్ అయితే ఒక స్కూల్ అయితే త్రీ హండ్రెడ్ ఫ్లాగ్స్ దాకా అయితే ఇచ్చేసినాము. సో ఇంకో స్కూల్ కి అయితే వెళ్తున్నాము. ఆడ కూడా ఇంకా పిల్లలు ఉన్నారు, అందు గురించి ఆడికైతే వెళ్తున్నాము. సో మళ్ళీ మన పర్షన్ కాటేజ్ నుంచి పైకి స్కూల్ కి అయితే వెళ్తున్నాము. మనది కాటేజ్ గుర్తుపెట్టుకోండి. ఇగో పెద్ద బోర్డు గుట్టంగా ఉంది. పిల్లలు అంటే చాలా ఇష్టం అన్నకి. నిన్న నిన్న వెళ్ళాము, నిన్న వెళ్ళి ఫ్లాగ్స్ తీసుకోవడానికి జెండాలు అన్ని తీసుకున్నాము.
ఇప్పుడు భోజనం ఇప్పుడు భోజనాలు కూడా పెడతాం పిల్లలకి.
ఇంకా భోజనాలు పెట్టేది కూడా చూపిస్తాం పిల్లలకి. ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ కి భోజనాలు కూడా అరేంజ్ చేసిండు. సో చూపిస్తాము. ఇంకా పైన ఆ Food
మనం వెళ్ళేది ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి. యాక్చువల్లీ గవర్నమెంట్ స్కూల్లో వచ్చేసి వాళ్ళు అంటే ప్యూర్ అన్నమాట. ఎవరికైతే పైసలు లేని వాళ్ళు, కూలీ పని చేస్తున్న వాళ్ళు, వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో ఉంటారు. ఫస్ట్ మనం వాళ్ళకి ఇవ్వాలి ఫస్ట్ మనం. దానికోసం ఇప్పుడు ఇక్కడ ఇచ్చేసి మనం తొందరగా వాళ్ళ దగ్గరికి వెళ్తాం. వాళ్ళు కూడా వీలై వాళ్ళకు కూడా వీలైతే వాళ్ళకు కూడా Food మనం పిలిచేస్తాం.
ఆడ స్కూల్ స్టార్ట్ అయిపోతే
పిలిచేసి వాళ్ళకి ఇంటి దగ్గర పెట్టించేస్తాం. లేదా ఇక్కడ మన టైం ఉంటే అక్కడికి వెళ్ళి స్కూల్ దగ్గరికి వెళ్ళి పెట్టేద్దాం.
నిన్న ఇమ్రాన్ వాళ్ళు వచ్చిపోయినారా? Hi hi guys.
అందరికి ఇస్తా, అందరికి ఇస్తా,
Hi guys. Hi guys. Hello hello. Hi guys. ఈరోజు Independence Day. ఈరోజు మన మనందరికి Independence Day. Happy Independence Day.
అందరికి అందరికి ఇస్తా. ఇంకా ఉన్నాం
ఇంకొన్ని లేరా?
మొత్తం ఎంతమంది ఉంటారు పిల్లలు?
Final గా ఇక్కడ కూడా ఇచ్చేసినాము. ఇగో మళ్ళీ ఇంకా ఇవి స్పెషల్ అంటే అన్న ఆ స్కూల్లో చదువుకొని గవర్నమెంట్ జాబ్ కొట్టిండు. మళ్ళీ చాలా మంది హృదయాలను గెలుచుకుండు ఆ స్కూల్లో చదివి.
మా స్కూల్ అది.
అన్న స్కూల్ కాబట్టి చాలా లాస్ట్ వెళ్తుండు. ఎందు గురించి అంటే టైం స్పెండ్ చేయడానికి వెళ్తుండు.
ఆ స్కూలు నేను నేను ఎందులో కూర్చొని చదివినా అన్ని చూపిస్తా.
అన్ని సరే కేక్
సార్లు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఇట్లా ఇట్లా సేల్లో కూర్చోవాలి సార్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
పేరేంది గుర్తు చూసి ఒకవేళ గుర్తుపట్టేస్తాడు. పేరేంది head master sir పేరు?
Lalaiah sir,
Lalaiah sir. Sir ఈ వీడియో చూస్తే మళ్ళా sir ఇగో మీరు అందరు గుర్తు పెట్టుకున్నారంటే మీరు ఎంత ఎంత భయపెట్టారో కేపీ అని అర్థమవుతుంది నాకు.
Jayanth Jayanth Reddy sir, మా తెలుగు సారు,
సో కేపీ అన్న ఏది?
Mallanna sir. Last bench మంది ఇక్కడ నుంచి కాపీలు పెట్టుకున్నాం, తొండలు పెట్టుకున్నాం, కాపీలు పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి ఇది మా లాస్ట్ బెంచ్. ఇక్కడ ఉంటారు మా లాస్ట్ బెంచ్.
ఆహా
ఈ కిటికీల నుంచి తొండలు పెట్టుకున్నాం.
అంటే
ఇట్లా చెట్లు ఉండేవి, తొండలు పెట్టచ్చు.
ఆహా
డ్రెస్ కోడ్ బాగుంది.
Thanks uncle.
Thank you.
ఏం పేరు కూడా? Happy Independence Day.
ఇంకో పిల్లలు చదువుతారు.
Bye.
Happy Independence Day.
है अर्ज़ी दीवाने की जहाँ भोर सुहानी देखी।
Happy Independence Day చెప్పాలి. హాయ్ చెప్పు.
Happy Independence Day. ఇప్పుడు చెప్పు కట్టప్ప, ఇంకేం కావాలి నీకు?
ఇప్పుడు హ్యాపీ Independence Day ఆల్. ఇగో అన్న కేపీ అన్న వాళ్ళ అన్న మీరు చూసుకో, కేపీ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు మొత్తము.
లవకుమార్
సో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అన్న?
పౌరోస్
పవర్ హోమ్సా?
పౌరోస్ పౌరోస్ పౌరోస్
పవర్ హౌస్కి అయితే వెళ్తున్నాము. So
Happy Independence Day.
అన్న
Happy Independence Day.
Sir మబ్బులుండు.
జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
ఇప్పుడు జై భారత్ మాతా కీ.
జై భారత్ మాతా కీ. సో చూస్తున్నారు కదా, ఇగో డ్యామ్ మొత్తం. అన్న మొన్న కప్పు కొట్టిండు, ఇప్పుడు జెండా పట్టిండు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ,
భారత్ మాతా
మాతా కీ. మనకి ఇక్కడ భూగర్భ జలం ఇక్కడ ఎన్ని?
భూగర్భ జలం భూగర్భ జలం
ఆరు యూనిట్లు.
ఆరు యూనిట్లు నూట యాభై మెగావాట్లు. ఒక్కొక్క యూనిట్ నూట యాభై, మొత్తం తొమ్మిది వందల మెగావాట్లు ఉత్పత్తి అవుతుంది ఇక్కడ.
One day
ఉంది. Six units running, five units running లో ఉన్నాయి ఇప్పుడు. ఇది వన్ కిలోమీటర్లు ఉంటుంది మన పవర్ హౌస్
లోపటనా అన్న?
డిస్టెన్స్ లో.
ఎంత ప్రైస్ మరి?
Also request somebody from S D F and uh, fire to please come and come forward.
राष्ट्रीय सैल्यूट, राष्ट्रीय सैल्यूट, राष्ट्रीय सैल्यूट, सैल्यूट।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य।
దేశం సొగసైన భారతదేశం మాదే స్వతంత్ర దేశం. మత భేదమంత మరచి మెలగాడు భారతదేశం, ఈ దేశం మాదే స్వతంత్ర దేశం.
श्रीमान गार्ड निष्क्रमण के लिए आज्ञा प्रदान करे। रोड तीन तीन by nature मट ऐसे बाई को ए छत।
ఓపెన్ చేయను, ఓపెన్.
People is going to
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.